ఆ రూమ్ లేకుండా తీసుకురా.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఎందుకనంటే నాకు జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాకు పార్టీ పోస్ట్ ఇచ్చి నాకు పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు, అంతేకాకుండా తిరుపతి పార్లమెంటు ఎలక్షన్ కోఆర్డినేటర్గాను, అలాగే స్టార్ క్యాంపెయినర్గా ఇరవై అసెంబ్లీలకి నన్ను కూడా నియమించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ ఎలక్షన్ టైంలో అన్ని నియోజకవర్గాలు తిరిగి పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోమని చెప్పి చెప్పటానికి, పార్టీ యొక్క జరిగే కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరికి చెప్పి పార్టీని మరింత బలోపేతం చేసుకోవటానికి కూడా నాకు ఒక మంచి అవకాశం. గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా మీరందరూ గమనించుంటారు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పనేసి ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా శంకుస్థాపన చేసినటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ విచిత్రంగా ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది, కానీ మన రాష్ట్రానికి మాత్రం రాజధాని లేదు. ఇండియా మ్యాప్లో వాటిలో చూపించడానికి కూడా అవకాశం లేనట్టుగా తయారు చేసింది ప్రభుత్వం. ఇంకా మీకు తెలుసు ఏవేమి హామీలు ఇచ్చారు, అవి పేరుకు మాత్రమే హామీలు, అమలు మాత్రం జరిగింది లేదు. ముఖ్యంగా ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో ధనవంతుడు ధనవంతుడయ్యాడు, పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయాడు, రైతన్న కష్టాలు పడ్డాడు. మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఆడవాళ్ళైతే ఎంతమంది ఈ రోజున రేపు కేసులు ఉన్నాయో మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా దళితుల మీద అయితేనేమి, దళితుల మీద, ముస్లిమ్స్ మీద దాడులు, ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. రేపు జరగబోయేటువంటి ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ముఖ్యంగా మనందరము మనది ఈ ఎలక్షన్ అని చెప్పి చేసి ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ని కానీ, నెలవల విజయశ్రీని కానీ, లేకపోతే పార్లమెంట్ అభ్యర్థిగా నుంచినటువంటి బీజేపీ అభ్యర్థి అయినటువంటి వరప్రసాద్ గారిని కానీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా విజయశ్రీ గారు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క సీటు మనకి ఇంపార్టెంట్ కాబట్టి మనందరం కష్టపడి గెలిపించాలని చెప్పని నేను మీ ద్వారా కోరుతున్నాను.
ముందుగా మాజీ మంత్రివర్యులు పనబాక లక్ష్మి గారిని నూతనంగా జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎంపిక చేసిన మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకనంటే గత పది సంవత్సరాలుగా పనబాక కుటుంబంతో సూళ్ళూరుపేట నియోజకవర్గానికి వారు ఎంపీగా కంటెస్ట్ చేసినప్పటి నుంచి దగ్గరగా సంబంధాలు. నిన్నటి రోజున వైసీపీ వారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో, ముఖ్యమంత్రి స్థాయిలో ఇటువంటి మేనిఫెస్టోని రిలీజ్ చేస్తాడు, అది కూడా తొమ్మిదిన్నర సంవత్సరం ప్రజల్లోనే ఉండి ప్రజల కష్టాలు తెలుసుకొని తర్వాత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యి ఇటువంటి మేనిఫెస్టోని రిలీజ్ చేస్తాడు అని నా జీవితంలో నేను అనుకోలే. మా ఆఫీస్లో వాడి పారేసిన చెత్త కాగితాల కన్నా ఘోరమైన మేనిఫెస్టో. ఏదన్నా కొత్త పథకం, ఉపయోగం ఉండే పథకం ఏదన్నా ఉందా అని అంటే ఒక్కటి లేదు. అమ్మ ఒడి అని చెప్పి చెప్పారు. పద్దెనిమిది వేలు ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకు ఇస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒక బిడ్డకు పదిహేను వేలు ఇస్తామన్నారు. ఈరోజు పదమూడు వేలు ఇస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి ఉండేటప్పుడు బిడ్డ పుట్టక ముందు గర్భంలోంచి మరీ ప్రయోజకుడు అయ్యేదాకా పథకాలు పెట్టాడు. ఒకటే రెండా ఇరవై ఐదు పథకాలు. ఈ పథకాల్లో ప్రయోజకుడు అయ్యేదాకా పథకాలు ఉన్నాయి. వాటిని వచ్చి నీరు గార్చేశాడు. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే సూళ్ళూరుపేట నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఎంతోమంది ఎమ్మెల్యేలుగా పనిచేశారు. పెట్ల వెంకట సుబ్బయ్య పదహారు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు అనేక పార్టీల్లో. ఆ తర్వాత పరసారత్నం గారు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే సంజీవయ్య వాళ్ళ మామ ఎమ్మెల్యేగా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు. మా ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారు ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. కానీ ఏ రోజు సూళ్ళూరుపేటలో హింసకు తావు లేకుండా, సొంత పార్టీ వాళ్ళు వీధిలో కొట్టుకునే దాఖలాలు లేకుండా అట్లా మెయింటైన్ చేస్తా ప్రశాంతంగా గడిపేశాం జీవితం. మొట్టమొదటిసారిగా నూతనంగా కొత్త కల్చర్ని సూళ్ళూరుపేటకు పరిచయం చేశారు వైసీపీ వారు. పద్దెనిమిదవ తేదీన నామినేషన్లు ఓపెన్ చేసి ఇరవై ఐదవ తేదీ క్లోజ్ చేస్తే ఆ వారం రోజుల్లోనే ప్రముఖ నాయకులు, వైసీపీ నాయకులు బజార్లో పడి కొట్టుకున్నారు. ఇటువంటి నాయకులు సూళ్ళూరుపేటకు అవసరమనే ప్రజలు గమనిస్తారని చెప్పి, అదేవిధంగా సూళ్ళూరుపేట నియోజకవర్గం మా పనబాక లక్ష్మి గారు కూడా వారి పరిధిలో ఈ కాన్స్టిట్యున్సీ కూడా ఉండడం, వారి అబ్జర్వేషన్లో ఇంకా కొంచెం మాకు మెరుగైన రిజల్ట్ తెచ్చిపెడుతుంది. రేపు జరగబోయే పదమూడవ తేదీన, మే పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మా ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు మరియు మా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గారిని వారి సారథ్యంలో మంచి మెజార్టీతో సూళ్ళూరుపేట నియోజకవర్గం గెలుస్తుందని చెప్పి మేము ఆశ వ్యక్తం చేస్తున్నాం. ధన్యవాదాలు.